ఓం నమో కృష్ణ నమో కృష్ణ నమో నమః. సత్యనిష్ట గురువు ధ్యానంలో ఉన్నాడు. నగరంలోకి వెళ్ళిన శిష్యులందరూ కూడా తిరిగి వచ్చేసారు. వచ్చి కూర్చొని గురువుకి వందనం చేశారు. సత్యనిష్ఠుడు నెమ్మదిగా కళ్ళు తెరిచి వారిని చూసి, మీరు గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు అందరికీ మన యొక్క యోగశాస్త్రం అంటే పతాంజలి గారు చెప్పినటువంటి యోగ విజ్ఞానాన్ని వారి మానసిక సమస్యలు పోవడానికి కారణంగా మనం చెప్పుకున్నాం. అలాంటివి మీరు తెలియజేశారా, మీ అనుభవాలు ఏమిటి అని అడిగారు. అప్పుడు మందాకిని పైకి లేచి, గురువుగారు, నేను ఒక వింత చూశాను. ఒక కుటుంబంలో ఒక మధ్య వయస్కుడు, అంటే యాభై ఐదు అరవై సంవత్సరాల పైన ఉండవచ్చు. అతను ఇంకా వృద్ధాప్యం రాలేదు, అన్ని పనులు చేసుకోగలుగుతున్నాడు. నేను మన మిత్ర బృందంతో వెళ్తూ ఉంటే అక్కడ ఆ ఇంట్లో అనేక మంది ఉన్నారు. అనేక మంది ఉన్న ఈ యొక్క పెద్ద ఆయన ఏం చేస్తున్నాడంటే కింద కూర్చొని పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళి అక్కడ ఎక్కడ దూరంగా ఆయన కావాల్సిందో తెచ్చుకుంటున్నాడు. నడిచే శక్తి ఉంది. మేము మొదట వెళ్ళగానే అతను వచ్చి అటు ఇటు అన్ని పనులు చేసుకున్నాడు. ఇప్పుడు కాసేపు అయిన తర్వాత అక్కడికి వెళ్ళి కూర్చొని అలా పాక్కుంటూ పాక్కుంటూ పోయి తెచ్చుకొని చూపిస్తున్నాడు. కానీ ఇంట్లో ఎవరు అది పట్టించుకోవడం లేదు, వారి పనుల్లో వారు ఉన్నారు. ఇతను అన్నీ ఆ విధంగా ఒక నాలుగైదు ముఖ్యమైనవి ఆయన పనులు చేసుకుని పాక్కొని పాక్కొని మళ్ళీ చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయి అనేక పనులు చేసుకుంటున్నాడు. ఎందుకు అని మేము అడిగితే అక్కడ ఉన్న వారెవరు సరైన జవాబు చెప్పలేదు. అందరూ నవ్వారు, చిరునవ్వు నవ్వుకుంటూ వాడి పాటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సరే, ఇక అతనే వచ్చాడు. అతను వచ్చి, అయ్యా మీరు ఇప్పుడు బాగా నడుస్తున్నారు, అన్ని పనులు చేస్తున్నారు, ఇప్పుడు ఇలా కొద్ది క్రితం కొద్దిసేపు కిందట ఈ పాక్కుంటూ పోవడం ఏమిటి అని అడిగాం. అందుకు ఆయన అన్నాడు, నాకు వృద్ధాప్యం డెబ్బై శాతం వచ్చేసింది, ఇంకా ముప్పై శాతం ఉంది. ఇప్పుడు నేను కాయ కష్టం చేసుకుంటున్నాను కాబట్టి అన్ని పరిస్థితులు నాకు బాగున్నాయి. భవిష్యత్తులో నాకు ఇంకా నడవలేని పరిస్థితి వచ్చి కూర్చొని చేసే పనులు చేసుకోవాల్సి వచ్చినప్పుడు నాకు ఎవరు సహాయపడకపోతే నేను ఇట్లాగే చేయాలి, అందుకని ఇప్పుడు నుంచి సాధన చేస్తున్నాను అని అన్నాడు.
ఆ ఇంట్లో వాళ్ళెవరో దాన్ని సామాన్య విషయంగా తీసుకున్నారు. ఎందుకంటే ఇతనికి ఇది అలవాటైందండి చాలా కాలం నుంచి. ఎందుకు అంటే భవిష్యత్తులో ఇలాంటి పనులు చేయాల్సి వస్తుంది, వృద్ధాప్యం అయిపోయిన తర్వాత మనకు ఎవరు సహాయం చేసేవారు ఉండరు, ఎవరి దారిని వారు వెళ్ళిపోతారు, అప్పుడు నా పనులు నేను చేసుకోవాలి ఆయన సమాధానం ఇది అని చెప్పింది వసుంధర. తర్వాత మందాకిని కూడా అదే చెప్పింది. మేము అతన్ని అడిగాం, మీరు అలా ఎందుకు అనుకుంటున్నారు, భవిష్యత్తులో మీకు ఇలాంటి ఇది సంభవిస్తుందని, పిల్లలు మీ అనేక మంది సంతానము, వారి సంతానము పెద్దవారు అవుతారు కదా, వారు ఎందుకు సహాయం చేయకూడదు మీకు అంటే, అప్పుడు ఆ పెద్ద ఆయన ఏమన్నాడంటే, నేను మా నాన్న ఇటువంటి పరిస్థితి వచ్చినప్పుడు పట్టించుకోకుండా నా ఇష్టం వచ్చినట్లు నేను పనికిరాని కర్మలన్నీ చేశాను, కనుక ఆ కర్మ నన్ను చుట్టుకుంటుందని మీలో ఒకరు ఒకప్పుడు ఇక్కడ ఉపదేశం చేసినప్పుడు మీలో ఒక గురువు గారు నాకు ఇలా చెప్పారు, ఎవరు చేసిన కర్మ వారు అనుభవించాల్సిందే. అంటే నేను అప్పుడు మా తండ్రి గారిని ఈ విధంగా నేను పట్టించుకోకుండా ఉండిపోవడం జరిగింది, ఆ కర్మ నన్ను అంటుకుంటుంది తప్పకుండా, అందుకని నేను ఇలా చేస్తున్నాను అన్నాడు. చెప్పింది మందాకిని. చరిష్ఠులు చిరునవ్వు నవ్వి, నాయన కలికాలం ప్రారంభమైపోతూ ఉందన్నమాట, మనసుల్ని మలినం చేసి వారికి పుట్టకూడని బుద్ధులు పుడుతూ ఉంటాయి. కానీ అతను ఏదో గ్రహించినట్లున్నాడు కొంత మీ బోధనల వల్ల, అతను అందుకని ఇప్పుడు ఆ సాధన చేస్తున్నాడు. సరే అతను వదిలేద్దాం. తర్వాత వినయశీలుడు పైకి లేచాడు. సందే సందేశం ఏమిటి వినయశీల, నీ ఎలాంటి అనుభవం చెందావు, నీవు చెప్పింది అందరూ చక్కగా అర్థం చేసుకున్నారా అని అడిగాడు. వినయశీలుడు ఇలా చెప్తున్నాడు, గారు నేను ఒక గ్రామంలో సంచరిస్తున్నప్పుడు రచ్చబండ దగ్గర కూర్చొని ఉండగా అందరూ వచ్చారు. ఆ సమయం వారికి విరామ సమయం. నేను మీరు చెప్పినటువంటి యోగా బోధన చేస్తూ ఉన్నాను. ఇక్కడికి ఒక రైతు వచ్చాడు, కూడా వింటున్నాడు అని చెప్పి తర్వాత మరలా దాన్ని నేను ప్రారంభిస్తాను అని చెప్పి కూర్చున్నాడు. చరిష్ఠులు కూడా ఆ రోజు చర్చ చాలించి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.